ఎస్పీ అనుకుంటా విచ్చల విడిగా నోటికి వచ్చినట్టుగా తిడతా ఉన్నాడు ఏసీపీ. మరి ఏంటి పరిస్థితి?
పోలీసు వాళ్ళు బూతులు నేర్చుకున్నారు, అది ఎక్కడి నుంచి నేర్చుకున్నారు అనేది అందరికీ తెలుసు. Cm Revanthreddy గారే ఆయనే మాట్లాడుతున్నారు లకారంతో, తొండలు ఈడ్చి పెడతా, అది కొడతా, ఇది కొడతా, లాగులు ఈడ్చి పెడతా అని ఆ బూతులు మాట్లాడడం మీరు నేర్చుకున్న సంస్కృతిని పోలీసులు అనుకరిస్తారు. ఇక్కడ తూచా తప్పకుండా అనుకరిస్తున్నారు. ఇలా మా మీద లకారంతో మాట్లాడుతున్నారు. మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా, పనికి మానోళ్ళ, మేస్త్రి పనికి పోతుర్రా, ఏమన్నా కూలీ పనికి పోతుర్రా? ఎందుకు ఆ మాటలు మాట్లాడుతున్నారు? అసలు కూలీ పనులు పోయి ఇట్లా మాట్లాడారు. మీకు పిల్లలు లేరా? మీకు పిల్లలు లేరా? మీ పిల్లలు చదువుకోవట్లేరా? మీ పిల్లలు అంటే మీరు ఊరుకుంటారా? ఏమన్నంటున్నావు నువ్వు? సిగ్గుండాలి పోలీసులకు. నిజంగా మీరు చదువుకున్నారు, మా బాధతోటి కడుపులతోటి. మీరు కూడా ఒకప్పుడు నిరుద్యోగే, మీరు కూడా ఒకప్పుడు నిరుద్యోగే, అన్ని బాధలు పడి అలా ఉద్యోగం వచ్చిన తర్వాత అంటారా? సిగ్గుండాలి ఆ పోలీసులకు. ఆ ఏసీపీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన కనుక సస్పెండ్ చేయకపోతే ఈ ప్రభుత్వం ఆయన మీద హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళ్ళి చర్యలు తీసుకుంటాము. ఇంకో విధంగా ఏ పోలీసు వారు కూడా మా బాధలు తెలుసు, మా గాథలు తెలుసు, వాళ్ళు మా కాడి నుంచి వచ్చిన వాళ్ళే, వాళ్ళు అన్ని బాధలు తెలుసు. అయినా కూడా మా మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు. ఈ పోలీసులను చూస్తూ హాయిగా నవ్వుకుంటుంది, హాయిగా నవ్వుకుంటుంది. అంటే మీ ప్రభుత్వంలో జరుగుతున్నాయో అన్యాయం కాదు, వాళ్ళ ప్రభుత్వంలో చేస్తేనే అన్యాయం జరిగిపోయింది. అసలు మొత్తం చేసేసిర్రు, నాశనం పట్టించిర్రు, ఈ రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోయింది వీళ్ళ వల్ల, ఈ రాష్ట్రం మొత్తం నిరుద్యోగం పెరిగిపోయింది. మీ గవర్నమెంట్కి వచ్చింది ఒరిగింది అని చెప్పండి. మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏం ఒరిగింది? ఇలా ఒక నిరుద్యోగి బయటికి పోవాలంటే భయపడుతున్నారు. నిరుద్యోగి అని చెప్తే అరెస్ట్ చేస్తున్నారు, హాస్పిటల్కి వెళ్ళినా అరెస్ట్ చేస్తున్నారు, ఇక్కడ బయటికి స్కూల్కి పోయినా అరెస్ట్ చేస్తున్నారు, లేకపోతే కాలేజీకి వెళ్ళినా ఒక నిరుద్యోగి అని పేరు వాడితే ఏం పేరు అంటే అన్ఎంప్లాయ్మెంట్ అంటే అరెస్ట్ చేస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి తీసుకోవాల్సిన కారణం ఎవరు? నిరుద్యోగం పెరగడానికి గల కారణం మీరు. మీ ప్రభుత్వం వైఫల్యం వల్లనే ఇలా నిరుద్యోగం పెరిగిపోయింది. ఇలా మేము అడిగినా మిమ్మల్ని, మేము అడిగినా మీరు ఆ రోజు అన్ని పేపర్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి 2 లక్షలు 3 లక్షలు రాహుల్ గాంధీ తీసుకొచ్చిర్రు, ప్రియాంక గాంధీ తీసుకొచ్చిర్రు, మీ మాట నమ్మే వాళ్ళకి లేక వాళ్ళని తీసుకొచ్చిర్రు. మరి అలా వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు వచ్చిన తర్వాత మొన్న రాహుల్ గాంధీ వస్తే ఫుట్బాల్ తోటి ఆడి వెళ్ళిపోయారు. కానీ ఇది తెలంగాణ రాష్ట్రంలో నేను చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చిన మరి వారి విద్యార్థులు ఏం చేస్తారని ఒక్క మాట మాట్లాడే పరిస్థితి ఉందా? ఇక్కడ నుంచి రానే
రాహుల్ గాంధీ ఒకవేళ నిజంగా చిక్కడపల్లికి వస్తే ఈ రోజు మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్లే పరిస్థితి కదా. ఇప్పుడు ఆయన వచ్చినా ఇప్పుడు నిరుద్యోగ అనేటువంటి లేకుండా చేస్తున్నారు కదా క్వశ్చన్ చేయడానికి.
ఒకటే అన్న, మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఎవరు ఉన్నారో, పార్టీ కార్యకర్తలైనా, ముఖ్యమంత్రి అయినా, మంత్రులైనా, దయచేసి అశోక్ నగర్కి, దిల్సుఖ్ నగర్కి స్టూడెంట్స్ ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళకండి. ఈ మా విన్నపం. ఎందుకంటే మీరు మా మీద దాడి చేపిస్తారు కానీ మేము మీ మీద దాడి చేయాలనుకోవట్లేదు. ఎందుకంటే అది మా నైతికత, ఎందుకంటే మాకుంది మీ మీద ఇంకా ప్రేమ ఉంది కాబట్టి మీరు ఈ చుట్టుపక్కల రాకండి. ఎందుకంటే మమ్మల్ని అరెస్ట్ చేసే ఏమొస్తుంది? మీరు మానేస్తే, మీరు ఇటు రావడం మానేస్తే అయిపోద్ది కదా. మీరు వాళ్ళు రావడము, మమ్మల్ని అరెస్ట్ చేయడం, నైట్ మొత్తం జైళ్ళలో ఉంచడం, ఎందుకు? మీరే రాకుండా ఉంటే ఇవన్నీ జరగవు కదా. మీరే రాకండి, ఇటు పక్కన తిరగకండి అని చెప్పేసి నేను గవర్నమెంట్ని అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను. ఇలా Revanth Reddy గారు కానీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా ఒక్కరు కూడా స్పందించట్లేదు. ఒక్కరు కూడా ఒక్కరు. ఈ లాఠీ చార్జ్ జరిగింది, దాదాపు పిల్లలు 1 గంట వరకు జైల్లో ఉన్నారు, స్టేషన్లో పెట్టినారు, కనీసం ఫుడ్ సౌకర్యం లేదు. ఇలా ఎంతో మంది నిరుద్యోగులు ఆవేదన పడుతున్నారు. కనీసం ఒక మంత్రి అయినా కానీ, ఒక ముఖ్యమంత్రి అయినా కానీ, లేకపోతే కనీసం వాళ్ళు ఎవ్వరు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవ్వరు కూడా ఇలా ఒక ట్విట్టర్ పెట్టలేదు, ఏం పెట్టలేదు. ఇది ఉసుగొలుపుతుర్రు, రసిగొలుపుతుర్రు అని అబద్ధ మాటల వల్ల. ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా ప్రతిపక్షం మీద ఎందుకు ప్రతిపక్షం ఉందా?
ప్రతిపక్షం ఉందా? వాళ్ళు ఎంతసేపు మీరు ఏం చేసినా కూడా ప్రతిపక్షాల మీద పడుతున్నారు. మేము వాళ్ళు కూడా అట్నే పడ్డారు. అప్పుడు ఆ రోజు బస్ యాత్రలు చేపించుకుర్రు, పబ్లికేషన్ పెద్ద రాజకీయం చేసిర్రు, అయినా ఏమనలేదు. అయినా ఇప్పుడు వీళ్ళు చేస్తే మాత్రం ప్రతిపక్షాలు చేస్తారు, ప్రతిపక్షాలు చేస్తారు. మీకు శాత కావట్లేదు ఫస్ట్, మీకు శాత కావట్లేదు ఫస్ట్. ఎందుకంటే ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది మీరు, నమ్మబలికిచ్చిర్రు, నిరుద్యోగ వృత్తి అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఓ లంగా లత్కోర మాటలు అన్ని అన్నారు, 420 హామీలు అన్ని ఇచ్చిర్రు. ఇలా ఏదైనా ఇంప్లిమెంట్ అయిందా? ఒక్కటైనా మాకు ఉద్యోగాలు లేవు, ఉద్యోగులకేమో సరెండర్స్ లేవు, డిఎల్ లేవు, ఇలా రిటైర్ అయిన వాళ్ళకి పెన్షన్ లేదు. అన్ని సెక్టార్లలో, ఎన్ని సెక్టార్లో కూడా అందరు ఇబ్బంది పడుతున్నారు. అయినా కూడా వాళ్ళ పిల్లలకి పెళ్లిళ్ళు బాగానే జరుగుతున్నాయి, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళందరికి జీతాలు వస్తున్నాయి. ఒక్కరోజు అన్నం తినకుండా ఉంటే వాళ్ళకి తెలిసేది, ఒక్కరోజు అన్నం తినకుండా ఉంటే తెలిసేది. ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఒక్కరోజు అన్నం తినకుండా ఉంటే తెలిసేది. ఎందుకంటే ఆకలి కేకలతోటి అలా అశోనర్ మొత్తం అలమటిస్తుంటే హ్యాపీగా పెళ్లిళ్ళని బట్టి గ్రామాలకు పెళ్లి కొడుకు పెళ్లి అయిపోయింది, హ్యాపీగా చేసుకుని మాకు పెళ్లిళ్ళు కావద్దా? పెళ్లి కావద్దా మాకు? ఆయన కొడుకు ప్రభుత్వం రాగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేయించింది. మరి మాకు 30 సంవత్సరాలు దాటిపోయింది, ఇప్పుడు పెళ్లి కాలేదు. మీ Revanth Reddy గారు అంటారు ముదిరిపోయిన బెండకాయలని మాట్లాడుతారు. మరి ఏం చేయాలి చెప్పండి? ఇటు ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి. మరి మీరన్నా పెళ్లిళ్ళు చెప్పారు, మీరన్నా ఆ షాది ముబారకు, ఆ ముబారకు, ఈ ముబారకు ఇస్తే పెళ్లిళ్ళు చేసుకుంటాం, అది కూడా లేదు మాకు. కనీసం ఆలోచించి మాట్లాడండి, కనీసం సొయ్యి లేకుండా మాట్లాడుతారు. ఇవాళ మమ్మల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. మేమన్నా మీకు శత్రువులమా? మీకోసం, మీ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళమే కదా.
మీరేం చెప్తారంటే బేసిక్గా ఇప్పుడు ఎక్కడ కూడా నిరుద్యోగి అనే పేరు మాట్లాడితే తప్పితే అరెస్ట్ చేస్తా ఉన్నారు. మీరు గాంధీ భవన్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి లేదు, ప్రజాభవన్కి వెళ్ళి వినతి పత్రం ఇవ్వడానికి లేదు, కనీసం ఇప్పుడు సెక్రటరియట్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి కూడా లేని పరిస్థితి. మీకు నిరుద్యోగి అంటే మాత్రం ఎంట్రీ లేని పరిస్థితి. ఏం చెప్తారు?
వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేసి ఉంటే, మా నిరుద్యోగులు ఉద్యోగాలు ఇచ్చి ఉంటే వాళ్ళు భయపడరు. ఇప్పుడు వాళ్ళు పోలీసులను పెట్టి ఎక్కడికక్కడ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారంటే ఏంది, వాళ్ళు తప్పు చేసుకున్నట్టు స్పష్టంగా ఒప్పుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఇలా వాళ్ళు పోలీసులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ఇంతమంది పోలీసులు పెట్టేసి మా పైన ఇంత దౌర్జన్యంగా దమనకాండం లాగా చేయాల్సిన అవసరం లేదు. మొన్న కొడితే అన్న ఇక్కడ చిక్కడ వల్ల ఇక మొత్తం ఎట్లయిపోయిందో చూడు, మొత్తం సో ఇక ఘోరంగా ఎట్లయిపోయింది, ఘోరంగా ఇట్లా ఇది మా ఇదైపోయింది. ఈ విధంగా కొడతారా పోలీసులు మాకు? అండ్ మేమేమైనా దేశద్రోహులమా, టెర్రరిస్టులమా? వాళ్ళని కూడా పట్టుకో చేత కాదు. మీరు మాలాంటి నిరుద్యోగుల పైన ఎందుకు విరుచుకుపడుతున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం? అరే ఉద్యోగాలు ఇవ్వండిరా బాబు, మీరు సంవత్సరానికి మీరు చెప్పిన మాటల ప్రకారం సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోయింది, 4 లక్షల ఉద్యోగాలు. అరే 4 లక్షల ఉద్యోగాలు కాదు, ఫస్ట్ నోటిఫికేషన్ ఇవ్వంటే ఆ నోటిఫికేషన్ కూడా ఇవ్వని చేత కాదు. బ్యాక్లాగ్ పోస్టులు ఇస్తామని చెప్తారు, యువతకు సంబంధించిన డిక్లరేషన్ అంటారు. ఏవో చెప్పాలి ఇక వాళ్ళ మేనిఫెస్టోలో 420 అంటే వాళ్ళ ప్రభుత్వమే 420. అసలు
ఇప్పుడు మొన్నటిదాకానేమో శ్రీధర్ బాబు గారు అసలు ఉద్యోగాలు లేవన్నట్టుగా అసెంబ్లీలో మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి దీన్ని వక్రీకరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. లేదు లేదు త్వరలో నోటిఫికేషన్ పడబోతుంది అంటున్నాడు ఆయన.
నిండు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడింది ఆన్ the రికార్డులో ఉంది కదా, తీసి చూపించండి. తీసుకొని అశోక్ నగర్ దగ్గరకు వస్తారా లేకుంటే దిల్సుఖ్ నగర్ దగ్గరకు వస్తారా? ఏమని వక్రీకరించారు? మీరే కదా స్పష్టంగా లేదు ఉద్యోగాలు ఇయ్యలేమని చెప్పేసి చెప్పారు కదా, మళ్ళీ వక్రీకరించుడు ఏంది? మీరు మాట్లాడలే అసెంబ్లీ సాక్షిగా.
ప్రతిపక్షాలు విన్నారు, ఇప్పుడు దాకా మీ రికార్డులలో కూడా ఉంది కదా, తీయండి బయటికి. మేము ఏమైనా బయట మాట్లాడిని చెప్తున్నారా? మీరు అసెంబ్లీ సాక్షిగా అబద్ధాలు, అసెంబ్లీ సాక్షిగానే అబద్ధాలు మాట్లాడుతున్నారు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మేము మాట్లాడలేమంటున్నారు. యావత్ తెలంగాణ ప్రజలు, యావత్ దేశ ప్రజలు అందరూ చూస్తా ఉన్నారు. శ్రీధర్ బాబు గారు, మీరు మేము ఇంతకుముందు మీ దగ్గర చర్చలకు వచ్చినప్పుడు కూడా మీరు ఎప్పటికప్పుడు తొందరగా ఎప్పటికప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఉద్యోగాలు ఇస్తామన్నారు. గతంలో ఒక జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, దానికి ఒక సంవత్సరికం కూడా చేయడం జరిగింది, వర్ధంతి కూడా చేయడం జరిగింది. ఈ విధంగా అబద్ధాల మాటలతోనే ఈ ప్రభుత్వం నడుస్తా ఉంది తప్ప చేతల మీద మాత్రం ప్రభుత్వాలు నడుస్తుంది.
అంటే ఫైనల్గా మీరేం అడగదలుచుకున్నారు ఇప్పుడు?
మాకు జాబ్ నోటిఫికేషన్ ఇవ్వండి, మీరు చెప్పిన విధంగా డిఎస్సిలో కూడా 25,000తో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. అది మెగా డిఎస్సి కాదు డగా డిఎస్సి అని కూడా చెప్పిన వాళ్ళు 5,000 ఇస్తే అది మెగా డిఎస్సి కాదు డగా డిఎస్సి. దాని తర్వాత ఒక 5,000 అంటే 10,000తో, ఇది కూడా మెగా డిఎస్సి కాదు మినీ డిఎస్సి. మెగా డిఎస్సి అంటే 30,000తో మెగా డిఎస్సి, 50,000తో మెగా డిఎస్సి, అప్పుడు డిఎస్సి అంటారు. అసలు ఒక మాట చెప్పాలంటే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ ఎవరు? ముఖ్యమంత్రి Revanth Reddy గారు. ఏమంటాడు? 25 లక్షల స్కూల్స్ ఉన్నాయి, 18 లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. సో కనీసం ఒక ముఖ్యమంత్రి స్థాయి మాట్లాడే మాటల ఇంత అబద్ధాల, కనీసం అవగాహన కూడా లేదంటే అసలు ఏం చెప్పాలి? నాకు ఇప్పుడు ఇంగ్లీష్ రాదు, మీకు ఇంగ్లీష్ రాదంటే మాకు ఇంగ్లీష్ రాకుండా నాకు పనిచేసే దమ్ము ఉంది, నేను రాజకీయ నాయకుడిని, అన్నీ ఏ విధంగా మానిటరింగ్ చేయాలో తెలుసు అన్నావు. కనీసం ఎంత ఉంది, ఏముంది, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, దాంట్లో ఎంతమంది ఉపాధ్యాయులు ఉన్నారు, ఎంతమంది విద్యార్థులు చదువుతున్నారు అనేసి కనీస సోయి కూడా లేదు ముఖ్యమంత్రికి. సరే ఇంగ్లీష్ రాదు భయ్, కనీసం ఇవైనా లెక్కలైనా తెలిసి ఉండాలి కదా. ఈ లెక్కలు కూడా అబద్ధాలు మాటలతో ఏ విధంగా చేస్తూ ఉంటారు? కాబట్టి దయచేసి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వకపోతే మాత్రం తెలంగాణని మరో తెలంగాణ ఉద్యమంగా మేము మారుస్తాం. ఎందుకంటే మాకు ఉద్యమంలోనే మా బ్లడ్లో ఉన్నది ఇది. సో అదే విధంగా మీరు దృష్టి పెట్టుకొని వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి జాబ్ లాంటి విడుదల చేయాలనేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
రైట్. సో ఇది నిరుద్యోగులు మెయిన్ వాళ్ళు అడిగేది ఒకటే, జాబ్ నోటిఫికేషన్ మాకు ఎప్పుడు వేస్తారు, 2 లక్షల ఉద్యోగాలు మీరు ఇచ్చిన హామీ ఏమైంది, ఇదే వాళ్ళు నిలదీసేది ఇప్పటికీ కూడా. సో వీటి గురించి ఇప్పుడు త్వరలో క్లారిటీ ఇస్తే బాగుంటుంది అనేది, లేదంటే ఇదే కంటిన్యూ చేస్తాం ఖచ్చితంగా. ఈ ధర్నాలు, రాస్తారోకోలు, మన నిరసనలు అనేది ఖచ్చితంగా ప్రతి చోట ప్రతి ఎన్నికలు మేము చూపించబోతున్నాం అంటూ నిరుద్యోగులు సవాల్ చేస్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. ఓకే.